కోసం కంపెనీ అనేక రకాల ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే గత మంగళవారం లెటర్ అయితేనేమి, మొన్న శుక్రవారం చూస్తే మెటావర్స్ సంబంధించి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు 50 యూరోతో వస్తే వాళ్ళకి దానిలో బెనిఫిట్స్ ఇస్తామన్నది. మొన్నటి మంగళవారం చూస్తే బీటా అనే గేమ్ వాళ్ళతోటి గేమ్కి సంబంధించిన ఆప్షన్ ఇస్తూ మెటావర్స్ ప్రాజెక్ట్లో చేయొచ్చు అన్నది. ఈ రోజు వచ్చిన న్యూస్ లెటర్ మరింత క్లారిటీ ఉన్నది. అది ఏంటి అన్నది మీకు తెలియజేస్తున్నాను. బహుమతులు, విత్డ్రాల్స్ మరియు బీటా యాక్సెస్ అనేది మెయిన్. ఈ నెల శుభారంభం అద్భుతంగా జరిగింది. మన కమ్యూనిటీలో మొదటి రివార్డులు అందుకున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. మీ అందరూ యాక్టివ్గా పాల్గొంటూ మద్దతు ఇస్తూ ఉండడమే కాక ఈ విజయం వెనుక గల శక్తి. ఎవరైతే ప్రీమియం చేసి కింద టీంతో ప్రీమియం చేశారో వాళ్ళకంటూ కొన్న యూరోస్ ఇవ్వడం జరిగింది. అది వాళ్ళు విత్డ్రా చేసుకునే అవకాశం ఇచ్చింది. సో కొంతమంది చేశారు, కొంతమంది చేయలేదు. ఫర్ ఎగ్జాంపుల్ మైసెల్ఫ్, నేను ఇంతవరకు విత్డ్రా అయితే చేయలేదు, చాలా మంది అయితే చేశారు. అయితే అందరికీ ఫ్రీగా ఉన్న వాళ్ళకి సైతం ఈ పే డీటెయిల్స్ రావడం జరిగింది. ఈ మధ్య చాలా కాల్స్ వచ్చాయి. పే డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నాం కానీ అది సబ్మిట్ కొట్టినా తీసుకోవట్లేదని. ఇక్కడ ఒక విషయం గమనించండి సార్, ఎవరైతే ప్రీమియం చేసి వాళ్ళ టీంతో ప్రీమియంలు చేయించారో వాళ్ళు ఏదైతే ఎర్నింగ్లో ఈ రోజు ఉందో దానిలో 50 యూరోస్ అనేది హోల్డ్లో ఉంటూ రిమైనింగ్ ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ 50, 60 తెచ్చారనుకోండి, మీరు యూరోస్ ఉన్నాయనుకోండి, ఆ 10 యూరోలే మీరు విత్డ్రా చేయడానికి ఎలిజిబుల్. ఈ విధంగా కంపెనీ అనేది ఒక నిబంధన పెట్టింది. దాని ఉద్దేశం భవిష్యత్తులో ఈ మెటావర్స్ అనే ప్రాజెక్ట్ని తీసుకొచ్చి అందులో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయడానికి. ఇప్పుడు డైరెక్ట్గా ఆప్షన్ ఇచ్చింది 50 యూరోలతో ఎంటర్ కావచ్చు, కానీ ఇంట్రెస్ట్ అంటే మళ్ళీ అమౌంట్ పెట్టి చేయలేరు అనే ఉద్దేశంతో 50 యూరోలు అనేది హోల్డ్లో పెట్టింది. అది మేబీ దానికి అడ్జస్ట్మెంట్ అయ్యి మనకు మెటావర్స్ ప్రాజెక్ట్లో మనకు అవకాశాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు ఎంత చురుగ్గా పాల్గొంటే అంత మీ రివార్డులు పెరుగుతాయని రాబోయే beta prototype launch in గేమ్లో ఈ ఆదాయం అనేది పెరగబోతుందనేది కంపెనీ తెలియజేసింది.
విత్డ్రాల్స్ ప్రారంభం సందర్భంగా ఒక ఆఫర్ ఇచ్చింది. అదేంటంటే ఎవరైతే ఇప్పటికి ప్రీమియం చేయలేదో వాళ్ళు 10 యూరోస్తో ఈ యాక్సెస్ ఆఫర్ను కొనుగోలు చేస్తే, ఆ కొనుగోలు చేసిన వాళ్ళు 10 రోజుల్లోగా నలుగురిని కానీ ప్రీమియం చేయిస్తే, నెక్స్ట్ ఆటో అప్గ్రేడ్ సిస్టమ్ అన్నది ఆన్లో ఉంచితే మీరు పెట్టే 10 అనేది మీరు తీసుకోవచ్చు అని కంపెనీ తెలియజేసింది. టెర్రాకాస్లో ఈ ఎర్లీ యాక్సెస్ ఫ్రీగా పొందినట్టే అవుతుందని, అంటే మనం 10 యూరోలు మొదట పెట్టుబడి పెడుతున్నాం, మనం ఒక 10 రోజుల్లో నలుగురు చేత మనం ప్రీమియం కట్టిస్తే మళ్ళీ మనకు బ్యాక్ వస్తుంది, మనకు అది ఫ్రీగా అయినట్టుగా అనేది కంపెనీ ఉద్దేశం. మీ రెఫరెన్స్ కూడా అదే పని చేస్తే ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది. మనం వేసే వాళ్ళంతా డైరెక్ట్ రెఫర్లో ఉంటారు కనుక మనకు అది 10 యూరోస్ వస్తుంది. ఆ డైరెక్ట్ రెఫరల్స్ ఉండే మొదటి లైన్ వాళ్ళు వర్క్ చేస్తే రెండో లైన్ డెవలప్ అవుతుంది, రెండో లైన్ డెవలప్ అయితే మూడో లైన్ కూడా డెవలప్ అవుతుంది. దానివల్ల మనకి మూడంచెల విధానంలో మనకు కమిషన్ వస్తుంది కనుక మనకు ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది అన్నది కంపెనీ ఉద్దేశం. నెక్స్ట్ స్పెషల్గా ఒక టెలిగ్రామ్ గ్రూప్ పెట్టిందండి కంపెనీ. అది లిమిటెడ్ మెంబర్స్, అంటే ఎవరికైతే 50 యూరోలు దాటిందో వాళ్ళు ఈ సూపర్ ఫ్యాన్ టెలిగ్రామ్ గ్రూప్కి ఎలిజిబుల్ అవుతారు. ఇది అత్యంత డెడికేటెడ్ యూజర్ల కోసం మాత్రమే. అంతేకాదు, ఆసక్తిగా కట్టుబాటుతో ఉన్న కొందరు యూజర్లను వ్యక్తిగతంగా ఎంపిక చేసింది. అంటే 50 యూరోలు సంపాదించలేకపోయినప్పటికీ కొంతమందిని ఎంపిక చేసి ఆ టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ చేస్తుంది. ఇప్పటికే మీ ఇన్బాక్స్లో ఓపెన్ చేస్తుందండి. ఆ అదృష్టవంతుల్లో మీరు కూడా ఒకరై ఉండవచ్చు, మీకు కూడా అవకాశం వచ్చి ఉంటుంది. అదేంటది? సూపర్ ఫ్యాన్ టెలిగ్రామ్ అంటే ఇప్పుడు మెటావర్స్ అనే ప్రాజెక్ట్ ఏదైతే వస్తుందో దానిలో మనం మెంబర్గా ఉండాలంటే దాని పేరు సూపర్ ఫ్యాన్. సో ఆ సూపర్ ఫ్యాన్ కి సంబంధించి ఒక టెలిగ్రామ్ గ్రూప్ అయితే లాంచ్ చేస్తుంది. అందులో మనకు అవకాశం ఇచ్చింది, కొంతమందికి ఫ్రీగానే అవకాశం ఇచ్చింది. అది ఎవరికి వచ్చింది ఏంటనేది మీ ఇన్బాక్స్ మీ ఐడి ఓపెన్ చేస్తే మీకు ఖచ్చితంగా ఆ మెసేజ్ వస్తుంది. అందులో మీరు ఆ బ్లూ లింక్ టచ్ చేస్తే ఆ గ్రూప్ లో యాడ్ అవుతారు. అది లేటెస్ట్. నెక్స్ట్, ఈ ఎర్లీ యాక్సెస్ కి ఈ నెల 31వ తేదీ చివరి తేదీ. అంతకుముందు అంటే ఎవరైతే ప్రీమియం చేసుకున్నారో వాళ్ళు ఈ బీటా లాంచ్ లో ఒక స్పాట్ సెక్యూర్ చేసుకుంటారు. అంటే ఈ బీటా లాంచ్ అనే ఈ మెటావర్స్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో గేమింగ్ సంబంధించి మన అవతారు సృష్టించడానికి సంబంధించి ఇది కొత్తగా మెటావర్స్ అనే ప్రాజెక్టు ప్రారంభమవుతుంది. అయితే ఇందులో మనం పొందబోయేది ఏంటంటే టెర్రాకాస్ ఎక్స్ప్లోర్ చేసే ముందస్తు అవకాశం, మీ సంపాదించిన ప్రాపర్టీస్ ని పొందే అవకాశం, గేమ్ లో ముందుగానే ఆదాయం సంపాదించే అవకాశం, play to earn future design అంటే మనం ఆడుతూ ఎర్న్ చేస్తూ ఫ్యూచర్ని భవిష్యత్తుని డిజైన్ చేయడంలో కూడా మనం ఆదాయం పొందవచ్చు. 10 యూరోస్ మాత్రమే మీరు ఈ అవకాశాన్ని చేసుకోవచ్చు. అంటే 10 యూరోస్ అంటే ఎవరైతే ప్రీమియం చేయలేదో వాళ్ళకే ఈ అవకాశం. నెక్స్ట్ వయసు ధృవీకరణ ఎవరు మర్చిపోవద్దు. మీ ఆదాయాన్ని విత్డ్రా చేయాలంటే వయసు ధృవీకరణ అనేది తప్పనిసరి అని ఇది 3 యూరోస్తోనే చేసుకోవచ్చు. ఇంకా 2500 కన్నా తక్కువ స్పాట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ అవకాశం మళ్ళీ రావడం కష్టం. ఇప్పుడు ముందడుగు వేయండి. వచ్చే కొన్ని నెలల్లో ఇవి పూర్తయ్యే అవకాశం ఉందన్నది కంపెనీ తెలియజేసిన మనకు విషయం అన్నమాట. నెక్స్ట్ నిన్న వచ్చిన న్యూస్ లెటర్లు ఏంటంటే ఈ నెలను ఓ బాంగా ప్రారంభిద్దాం. బాంగా అంటే అదొక బాంబు, బాంబు అంటే శబ్దం ఎలా వస్తుందో అలాగనమాట. అటువంటి విధంగా మన కంపెనీ అనేది ఉద్దేశపూర్వకంగా చెప్పింది. అంటే ఏదైనా ఆనంద విషయంలో మనం ఎలా అయితే బాంబులు పేలుస్తామో అటువంటి బాంబుల న్యూస్ అన్నమాట అది. అదే గేమింగ్ సంబంధించి అది మొన్న వచ్చిన న్యూస్ లెటర్ అండి. ఈ కమ్యూనిటీ రివార్డ్ లింక్ అనేవి పూర్తి అయిపోయేవి. నెక్స్ట్ అందరితో చురుగ్గా పాల్గొనడం, ఎదుగుదల, పరస్పర సహకారం చేస్తే ఎంతో ఆనందంగా ఉంది. మీ కృషి మాత్రం ఎప్పుడూ విస్మరించలేమని. ఇప్పుడు మీ రివార్డ్స్ పంపిణీ అనేవి ప్రారంభమయ్యాయి. ఇది గొప్ప ప్రయాణానికి మొదటి అడుగు మాత్రమే అని చెప్పింది. కొత్త యుగానికి స్వాగతం. రివార్డ్ అయిన గ్రూప్. ఈ తొలి రివార్డు రౌండ్తో మేము ప్రారంభిస్తున్నాం కొత్త కమ్యూనిటీ వృద్ధి అవకాశాలు మరియు ఆదాయం. తదుపరి దశ ఏంటంటే బీటా యాక్సెస్. బీటా అంటే గేమింగ్ సంబంధించి జూలై 31వ తారీఖు లోపు ఎవరైతే ప్రీమియం చేసుకుంటారో వారికి తదుపరి 3 నెలల్లో కూడా ఇమర్సివ్ బీటా ప్రోటోటైప్ అన్వేషించడానికి ఆహ్వానం. అంటే ఈ గేమింగ్ సంబంధించి ఒక 3 నెలల పాటు వాళ్ళు గేమింగ్ లో పాల్గొనే అవకాశం ఇస్తుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే సొంత అవతారాన్ని సృష్టించుకోవచ్చు. మనం ప్లాన్ లో చెప్పుకున్నాం మన అవతారాన్ని ఎలా సృష్టించాలి అనేది ఉంటుంది అని. ఆ ఆప్షన్ అనేది రాబోతుంది, వచ్చేస్తుంది అనమాట.
మీకు వచ్చిన చేరిన ప్రాపర్టీస్ అనేవి యాక్సెస్ చేసుకోవచ్చు. ఈ tarracos అనే ప్రపంచంలో మీరు తిరగవచ్చు, అంటే అవతారం ఉంది కనుక ఆట ఆడి అందులో ఆదాయం పొందవచ్చు. మరియు ఇందులో లాభపడిన వాళ్ళుగా మీరు ఒకవుతారు. మీరు ఇంకా చేరకపోతే త్వరగా చేరండి. ఇది ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, ఇది మొదటిసారి కనుక ఇంకా ఎవరైనా ప్రీమియం చేయని వాళ్ళు ఈ బీటా యాక్సెస్ లో పాల్గొనాలంటే ఖచ్చితంగా ఈ 10 యూరోస్ అదే ప్రీమియం చేసుకోవాల్సిందిగా కంపెనీ సూచిస్తుంది. అయితే ఇది ఎంతవరకు అంటే ఈ నెల 31 వరకు అవకాశం ఇచ్చింది. ఒకవేళ ఈ ప్రీమియం చేయకపోతే ఏమవుతుంది అంటే ఈ బీటా ప్రోటోటైప్ యాక్సెస్ అనేది మీకు రాదు, ప్రీమియం అఫిలియేట్ ప్రోగ్రామ్ లో ప్రవేశం లేదు, tarracos లో ముందస్తు ఆదాయ అవకాశాలు కూడా కోల్పోతారు. నెక్స్ట్ తదుపరి అవకాశం వచ్చే వరకు ఇంకో 3 నెలలు పడుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు మిస్ కావద్దు. ఈ జూలై 31లోగా ప్రీమియం అయితే చేసుకోండి అనేది కంపెనీ సూచన. అది నిన్న ఇప్పుడు చెప్పిందే నిన్న కూడా చెప్పిందండి. 10 యూరోస్ వల్ల లాభం ఏంటి అనేది ముఖ్యంగా ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే మన అవతారాన్ని మనం సృష్టించుకోవచ్చు. మన అవతారే గేమ్స్ ఆడుతుంది, tarracos ప్రపంచం మొత్తం చూసి వస్తుంది. అదే అనుభూతి. అది ఎలా ఉందన్నది ఇది లైవ్ లో మనకు స్టార్ట్ అయితే కానీ మనకి తెలియదు. అది లీడర్స్, మరి మనం గత వారం రోజులుగా ఎందుకు మీటింగ్ పెట్టలేదనే విషయం తెలియజేయడం జరిగింది. మరి రామ్ సార్ అనేది మళ్ళీ పూర్తిగా ఒక 4-5 రోజుల్లో మళ్ళీ ఆయన పూర్తిగా అతను కోలుకొని రావడం, మళ్ళీ ఆయన వాయిస్ అనేది మనం అందరం వినబోతున్నాం. అది లీడర్స్, మరి చాలా మంది tarracos మీటింగ్ పెట్టడంతో ఆందోళన చెందారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు సార్. మన tarracos అనేది అప్డేటెడ్ ఎప్పటికప్పుడు ఇస్తుంది. అయితే గత 2 వారాలుగా 2 లెటర్లు అంటే గత వారం రోజులుగా శుక్రవారం అండ్ మంగళవారం ఈ రెండులో కొత్త విషయాలంటూ ఏమీ లేదు. అందుకే దానికి సంబంధించిన అప్డేట్ మీకు వీడియో రూపంలో తెలియజేయలేదు. మీటింగ్ ఎలా కావలేదు కనుక తెలియజేయలేదు. కానీ అది పెద్ద విషయం కాదు. ఈ రోజు వచ్చిన న్యూస్ లెటరే మనకు హైలైట్. అందుకే ఈ రోజు సార్ మీటింగ్ అనేది ఆన్ చేసి మరి అందరికీ కూడా మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ని ఏర్పాటు చేశారు. సార్ అయితే మీటింగ్ లో ఉన్నారు, వింటున్నారు. మరి లీడర్స్ అందరూ కూడా వచ్చారు. మరి ఎవరెవరు వచ్చారు ఏంటనేది సార్ అది చూడడం వల్ల అది సార్ కొంత ఆనందంగా ఉంది. సో అందరికీ కోరేది ఏంటంటే మరొక 4-5 రోజులు ఎవరు కూడా సార్కి మెసేజ్లు చేయొద్దు, ఫోన్లు చేయొద్దని అందరికీ రిక్వెస్ట్ అండి. అది లీడర్స్, మరి Tarracos సంబంధించి ఫైనల్గా ముగింపు మాటలు ఏంటంటే, ప్రీమియం ఎవరైతే చేయలేదో వాళ్ళు చేసుకుంటేనే ఈ మెటావర్స్ ప్రాజెక్ట్లో వాళ్ళకి అవకాశాలన్నీ వస్తాయి. ప్రీమియం చేయని వాళ్ళకి అందులో ఎంట్రన్స్ అనేది ఉండదు, అది గమనించండి. నెక్స్ట్, ఏజ్ వెరిఫికేషన్ అనేది ప్రతి ఒక్కరూ తప్పనిసరి. అది 3 యూరోలతో ఇప్పుడు ఉంది కనుక.